డ్రీమ్స్, కలలు. ఈ మాట తెలియని వారు ఎవరుంటారు చెప్పండి? కలలు రెండు రకాలు. ఒకటి పగటి కలలు, రెండు రాత్రుళ్ళు వచ్చే కలలు. పగటిపూట వచ్చే కలలకు పెద్దగా ప్రాముఖ్యత ఉండదు. ఎందుకంటే మధ్యాహ్నం సుష్టుగా భోంచేసి నిద్రపోతే వచ్చే కలలకు పెద్దగా పట్టించుకోకూడదట. కానీ పగలంతా కష్టపడి పనిచేసి మంచి నిద్రలో ఉన్నప్పుడు వచ్చే కలలే నిజమవుతాయని చెప్తుంటారు మన పెద్దవాళ్ళు. అందుకే పగటిపూట కలలను మరో రకంగా వాడేశారు మన వాళ్ళు. ఏదైనా జరగని వాటికి ఒరే వీడు పగటి కళ్ళ కంటున్నాడు రా అంటుంటారు. రాత్రిపూట మొదటి జాము అంటే రాత్రి 10 గంటల నుండి 12 గంటల లోపు వచ్చే కలలు ఓ సంవత్సరం లోపు నిజమవుతాయట. అదే అర్ధరాత్రి 12 గంటల నుండి 2 గంటల లోపు వచ్చే కలలు ఓ 5-6 నెలల లోపు నిజమవుతాయట. రాత్రి 2 గంటల నుండి 4 గంటల వరకు వచ్చే కలలు 2-3 నెలల్లో నిజమవుతాయని చెప్తుంటారు. తెల్లవారుజామున అంటే 4 గంటల నుండి ఉదయం 6 గంటల లోపు వచ్చే కళ్ళు మాత్రం ఓ వారం లోపు నిజమవుతాయని చెప్తుంటారు. 6 గంటల నుండి 6:30 గంటల వరకు వచ్చే కలలు అదే రోజు నిజమయ్యే అవకాశం కూడా ఉందట. కలలు నిజమవుతాయా లేవా అనే తర్కానికి పోకుండా ఏ రకమైన కల వస్తే ఏం జరుగుతుందో మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు. వాటి గురించి చూద్దాం. మొదటిగా పచ్చటి గడ్డి నిండిన చేలు కలలో కనిపిస్తే మంచి భార్యను పొందుతాయట. అంతేకాదు ఐశ్వర్య ప్రాప్తి కూడా కలుగుతుందట. అలాగే ఎవరికైనా భూదానం చేసినట్టు కల వస్తే వారికి వెంటనే పెళ్లి జరుగుతుందట. పెళ్ళైన వారికి స్త్రీ వల్ల ధనలాభం కలుగుతుందట. పొలాలు పంట పైర్లతో కనిపిస్తే ధనలాభం కలుగుతుందట. ఇల్లు కట్టుకుంటున్నట్లు కలగంటే కార్యసిద్ధి జరుగుతుందట. కానీ మెట్లు లేని కొండ ఎక్కుతున్నట్టు కల్లోకి వస్తే మాత్రం ఆపదలు కలుగుతాయట. గోతిలో పడినట్లు కల వస్తే కూడా ఆపదలు చుట్టుముడతాయట. ఇరుగ్గా ఉన్న సందుల్లో నడుస్తున్నట్టు కల వస్తే కూడా కష్టాలు కలుగుతాయంటారు. నల్లని భూములు కలలోకి వస్తే నష్టాలు సంభవిస్తాయని చెప్తుంటారు.